గైస్, మనమైతే కొన్ని పథకాల గురించి అయితే తెలుసుకుందాం, ఓకేనా? పెన్షన్ కానీ లేదా ఇందిరమ్మ ఇండ్లు కానీ, రైతులు పండించే పంటకు 500 బోనస్ కానీ, ఇలాంటి విషయాల గురించి అయితే మనం తెలుసుకుందాం. మరి రైతు భరోసా ఎప్పుడు వస్తుంది అనే విషయం కూడా మనమైతే తెలుసుకుందాం, ఓకేనా? ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఓకే? ఇప్పుడైతే మనం చాలు చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకైతే 2 లక్షల రుణమాఫీ ఎప్పుడు జరుగుతుంది అనేది అయితే తెలుసుకుందాం, ఓకేనా? రైతు పండించిన పంటకు చివరి గింజ వరకు కొంటామని, ఎవరు అధైర్యపడద్దని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి భరోసానిచ్చారు. పంటకు మద్దతు ధర కల్పిస్తామని, రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతామన్న ఆయన డిసెంబర్ నెల ఆఖరులోపు 17 కోట్ల పెండింగ్ బకాయిలను రైతు ఖాతాలో జమ చేస్తామని తెలిపారు, ఓకేనా? ఇప్పుడు డిసెంబర్ చివరి వరకు అయితే రైతు రుణమాఫీ అయితే చేస్తామని అయితే ప్రకటించారు కాబట్టి రైతు రుణమాఫీ డిసెంబర్ చివరిలోపు అవ్వచ్చు, ఓకేనా? తర్వాత వచ్చేసి మనకి ఏంటంటే రైతు భరోసా గురించి అయితే తెలుసుకుందాం. రైతు భరోసాపై మంత్రి వర్గ ఉపసంఘం నివేదిక రాగానే రైతు ఖాతాల్లో నగదు జమ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. కాగా ఈ ఏడాది పాలన పూర్తవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ నెల 14 నుంచి డిసెంబర్ 9 వరకు ప్రజా విజయోత్సవాలు నిర్వహించనుంది. ఇందులో భాగంగా ఎకరా నుంచి మొదలుపెట్టి డిసెంబర్ చివరి నాటికి రైతు భరోసాను పూర్తి చేయాలని భావిస్తున్నట్టు సమాచారం. మనకైతే ఈ నెల 14 నుంచి లేదా డిసెంబర్ 9 నుంచి అయితే అవ్వచ్చు, రైతు భరోసా అయితే పడవచ్చు, ఓకేనా? ఈ మధ్యన ఇచ్చే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి మీరైతే ఈ విషయంలో అయితే ఒకసారి గమనించండి, ఓకేనా? మేబీ డిసెంబర్లో రావచ్చు రైతు భరోసా, ఓకే. తర్వాత వచ్చేసి మనకైతే రైతు పండించిన పంటల్లో బోనస్ డబ్బులు, సన్న బియ్యం, దీని గురించి అయితే తెలుసుకుందాం, ఓకేనా? ఇది వచ్చేసి రైతు ఖాతాలో బోనస్ డబ్బులు జమ అవుతున్నాయని, సన్న బియ్యం క్వింటల్ 500 చొప్పున జమ చేస్తున్నామని, కాకుండా ప్రయోగాత్మక రైతు ఖాతాలో క్వింటల్కు 500 చొప్పున 30,000 జమ చేస్తామన్నారు. బోనస్ ఇవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి అది కూడా జమ చేస్తామని అయితే చెప్పారు. కోటికి పైగా చెక్కులు పౌర సరఫరా శాఖ జారీ చేయగా 48 గంటలలోపు రైతు ఖాతాలో డబ్బులు జమ కానున్నాయి, ఓకేనా?
14 అంటే ఈ వరకు జమ కానున్నాయి. కాబట్టి మీరైతే ఒకసారి చూసుకోండి, ఓకేనా? ఈ మిగతా వృద్ధాప్య పింఛన్ కానీ లేదా దివ్యాంగ లేదా ఆసరా పింఛన్ కానీ పెన్షన్ చూద్దాం. ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అనేది అయితే మనమైతే ఒకసారి గమనిద్దాం. వచ్చే నెల 7వ తేదీ నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం పాలనకు ఏడాది పూర్తి కానుంది. ఆలోగా ఆసరా పెన్షన్ల పెంపు, రైతు భరోసా పథకాలు అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. గత ప్రభుత్వం ఆసరా పెన్షన్లు 2016, దివ్యాంగ పెన్షన్లకు 3016 ఇవ్వగా తాము ఆసరా పెన్షన్ 4000, దివ్యాంగ పెన్షన్ 6000 ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. రైతు భరోసా కింద ఏటా ఎకరాకు 15,000 అందిస్తామని ప్రకటించిన సంగతి తెలిసిందే, ఓకేనా? దీంట్లో అయితే ఈ డిసెంబర్లో అయితే పథకాలు రెండు మూడు పథకాలు అయితే భరోసాలు అయితే రైతు భరోసా కానీ లేదా పెన్షన్ కానీ బోనస్ కానీ డిసెంబర్లో జరిగే అవకాశాలు అయితే ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి మీరైతే ఖచ్చితంగా చూసుకోండి ఒకసారి, ఓకేనా? ఏమైనా డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే చేయాలి, ఓకే? మీకు ఇంకోటి ఏంటంటే సన్న బియ్యం కానీ లేదా బోనస్ కానీ పడితే SMS వస్తాయి. కాబట్టి ఒకసారి చూడండి, ఆ ఫోన్లో అయితే SMS ఎలా వస్తుంది అనేది అయితే మీకు చెప్తాను. ఖరీఫ్లోని దగ్గర కొనుగోలు చేసిన కుంటల్ సన్నధాన్యాన్ని అదనపు ప్రయోజన ప్రకారం ఎన్ని డబ్బులు ఉంటాయి అన్ని డబ్బులు స్టేట్ గవర్నమెంట్ కార్పొరేట్ అనే మెసేజ్ అయితే వస్తుంది. ఒకసారి చూసుకోండి, చూసుకొని మీరైతే కన్ఫర్మ్ చేసుకోండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఎన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఇంకా కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, వీలైతే తెలియని వారికి అయితే షేర్ చేయండి, ఓకేనా? Okay friends, thank you very much. Bye bye.